రేపు అత్యంత పవిత్రమైన షట్తిల ఏకాదశి, మహాశక్తివంతమైన రోజు. ఈరోజు మీరు సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల మధ్య కాలంలో ఎవరైతే ఈ ఒక్క దీపం లక్ష్మీనారాయణ ముందు వెలిగిస్తారో వారి ఇంట్లో ఉన్న సమస్త బాధలు తొలగిపోతాయి. దరిద్రపు దేవత ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఆ దివ్య దీపపు వెలుగులు వైకుంఠం చేరుతాయి. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి అలాంటి వారి పాపాలన్నీ నశింపజేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాడు. బ్రతికినంతకాలం రాజభోగాలు అనుభవిస్తారు. కష్టాలు, బాధలు, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ షట్తిల ఏకాదశి రోజు సాయం సంధ్యా సమయంలో ఈ ఒక్క దీపాన్ని లక్ష్మీనారాయణ ముందు వెలిగిస్తే అంతులేని సంపద కలుగుతుంది. ఇక అత్యంత పవిత్రమైన షట్తిల ఏకాదశి రోజు సాయం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల మధ్యలో మీ ఇంట్లోని లక్ష్మీనారాయణల ముందు ఇలా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో తిరుగులేని రాజయోగం కలుగుతుంది. దీనికంటే ముందుగా ఉదయం నల్ల నువ్వులను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయాలి. అలానే నువ్వులను నీటిలో వేసుకుని తాగాలి. తరువాత సాయంత్రం ఈ సంధ్యా సమయంలో రావి చెట్టు మొదలను తాకకుండా రెండు రావి ఆకులను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటికి ఐదు చోట్ల పసుపు కుంకుమ బొట్లను పెట్టి పూజా మందిరంలో ఉంచి ఆ రెండు ఆకులపై రెండు ప్రమిదలను ఉంచాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసినటువంటి ఒత్తిని ఐదు ఒత్తులను విడివిడిగా వేసి ఈ సమయంలో కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఎందుకు అంటే షట్తిల ఏకాదశిలో షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు అని అర్థం. అందుకే ఈ షట్తిల ఏకాదశి రోజు మాత్రం కేవలం నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం మీ ఇంట్లో అస్సలు ఉండదు. అంతేకాదు, మీ పూర్వజన్మ కర్మల వలన కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. శనీశ్వర గ్రహ బాధలు అన్నీ తొలగిపోతాయి. రావి ఆకు శ్రీ మహావిష్ణువు స్వరూపం. అందుకే షట్తిల ఏకాదశి రోజు రావి ఆకుపై నువ్వుల నూనె దీపం తప్పకుండా వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపారాధన చేయడం వలన మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత తక్షణమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అష్టలక్ష్ములు సంతోషంగా మన ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తారు.
వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, కష్టాలు మొత్తం వెంటనే పోతాయి. ఇక ఇదే సమయంలో శని ప్రభావంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు నల్ల వస్త్రంలో నల్ల నువ్వులను పోసి మూట కట్టాలి. ఆ మూట మీద నల్లటి ప్రమిద పెట్టి ప్రమిదలో మూడు ఒత్తులు విడివిడిగా వేసి మీ ఇంట్లోని పూజా మందిరంలో దీపం వెలిగిస్తే శనిగ్రహ దోషాలు, పీడలు మొత్తం తొలగిపోతాయి. శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఇది అద్భుత దీపం. షట్తిల ఏకాదశి రోజు ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. పుష్యమాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. మానవులు తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలను పోగొట్టుకోవడానికి శ్రీ మహావిష్ణువు ఏకాదశి వ్రతాన్ని ప్రసాదించాడని మన పురాణాలు వివరిస్తున్నాయి. మానవులు తమ తప్పులు తెలుసుకుని మంచి మార్గంలో నడవడం ఉత్తమం. చేసిన తప్పులను, పాపాలను ఇలాంటి ఏకాదశి పర్వదినం రోజున నిష్ఠతో ఏకాదశి ఉపవాస వ్రతాన్ని తీసుకుని పాపాలన్నిటినీ పోగొట్టుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు పొందవచ్చు. భవిష్యోత్తర పురాణం ప్రకారం ఒకసారి దాల్భ్య మహర్షి పులస్త్య మహర్షితో ఇలా అంటాడు. ఓ మునిశ్రేష్ఠ, మానవ జన్మ పొందడానికి జీవులు గత జన్మలో చేసిన పాపపుణ్యాల ద్వారా జన్మిస్తారు. మానవులు జీవించి ఉన్నప్పుడు మంచి కార్యాలు చేస్తే ఉత్తమ గతులు కలుగుతాయి. కానీ కొంతమంది ఇది తెలిసి కూడా పాపాలు, తప్పులు చేస్తూనే ఉంటారు. ఇలా తప్పులు చేసి తాత్కాలిక ఆనందం పొందినా వీరికి నరకం తప్పదు. కాబట్టి వీళ్ళిలా నరకంలో పడకుండా ఏదైనా ఉపాయం ఉందా? చాలా తేలికగా చిన్న దానం చేసినా వారు చేసిన పాపాలన్నింటినీ పోగొట్టుకోవడానికి మార్గం ఉంటే వివరించండి అని అంటాడు. దాల్భ్య మహర్షి అన్న మాటలకు అతనితో పులస్త్య మహర్షి ఇలా చెబుతాడు. మహర్షి, ఇది చాలా రహస్యమైన విషయం. త్రిమూర్తులు, దేవతలు సైతం ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. నువ్వు ఇది అడిగి మానవులకు ఎంతో మేలు చేశావు. అత్యంత రహస్యమైన విషయం చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. పుష్యమాసం బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు.
ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉపవాస వ్రతం తీసుకోవాలి. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈరోజు నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగిస్తే సమస్త పాపాలు తొలగిపోయి మానవులకు నరకబాధలు పోతాయి. మానవులు తెలిసి తెలియక కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే ఆరు విధాలుగా ప్రతిరోజు తప్పులు చేస్తారు. ఈ ఆరు రకాల పాపాలను పోగొట్టుకోవడానికి షట్తిల ఏకాదశి రోజు నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించాలి. మొదటిగా నువ్వులను స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేయాలి. ఇది మొదటి పద్ధతి. ఇలా ఈరోజు స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం పోయి మీ దేహం పరిశుద్ధమవుతుంది. అనుకున్న కార్యాలను సాధిస్తారు. ఇక రెండవ విధానం, ఈ విధంగా స్నానం చేసే సమయంలో నువ్వులను దంచి ఉండలుగా చేసిన దానిని ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. ఇక మూడవ విధానం, ఈరోజు ఆరు నువ్వు గింజలను మహాప్రసాదంగా తినాలి. ఇక నాలుగవ విధానం, ఈరోజు మీరు త్రాగే నీటిలో కొద్దిగా నువ్వులు కలిపి దాహం వేసినప్పుడల్లా తాగుతూ ఉండాలి. ఇక ఐదవ విధానం, దానం స్వీకరించే బ్రాహ్మణులకు ఈరోజు నువ్వులను దానం ఇవ్వాలి. నువ్వులను అందరూ స్వీకరించరు, కొందరే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని కనుక్కొని వారికి నువ్వులను దానం ఇవ్వాలి. ఇక ఆరవ విధానం, పితృదేవతలకు నువ్వులను వినియోగించి తర్పణం వదలాలి. వీటిని తిలోదకములు అంటారు. ఈ తిలోదకములు పితృదేవతలను సంతృప్తిపరుస్తాయి. ఇలా చేస్తే పితృదేవతలు సంతోషించి మీ ఇంట్లో శుభాలు, ఆనందాలు కలిగిస్తారు. ఈ విధంగా ఈరోజు ఆరు విధాలుగా నువ్వులను వినియోగించితే షట్తిల అంటారు. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క సకల పాపాలు తొలగిపోతాయని పులస్త్య మహర్షి వివరిస్తాడు. అలానే ఈరోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే సకల పాపాలు తొలగిపోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా కనీసం ఉదయం సాయంత్రం ఆరు నువ్వులను తిని నువ్వుల పిండిని ఒంటికి రాసుకుని స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను వేసుకుని స్నానం చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. వారికి పట్టిన దరిద్రం ఆ నీటి ద్వారా పోయి వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతటి పవిత్రమైన రోజు షట్తిల ఏకాదశి.